దేవుడు. నాగేశ్వర గారు దేవుడు గొప్ప దేవుడు. ఆహా వచ్చాడులే, దేవుడు గొప్ప దేవుడా? లేరు లేరా? ఇంకా వింతగా చూస్తున్నారండి. ఎల్లులయ్యా మాకు తెలుసులే అన్నారు. వాక్యం తెలుసు, బైబిల్ తెలుసు, అన్నీ తెలుసులే, ఆది కాండం తెలుసు మాకు, ప్రకటన గ్రంథం కూడా తెలుసు అంటున్నారు. చూడండి, గమనించండి, లెక్క చేయట్లా, కేర్ చేయట్లా, సేవకుడి మాట వింటలా. ఈ రాత్రి దేవుని మాట లెక్క చేయకపోతే, దేవుని వాక్యం లెక్క చేయకపోతే ఎవరిని భ్రమపెట్టడానికి గది భయపెట్టడానికి కాదండి. సొదొమ గొమొర్రా పట్టణాలు ఏమైనాయండి? అయ్యో లోతు ఎంత చెప్పినా సరే వాళ్ళు వాక్యాన్ని వింటల్లా. లోతును కూడా పాపంలోకి దింపడానికి చూస్తున్నారు, లోతుతో కూడా పాపం చేయడానికి చూస్తున్నారు. సేవకుడి మాట లెక్క చేయట్లేదండి, వింటల్లా. లోతు మరి ఏం చేయలేని పరిస్థితి. దేవుడా ఏమన్నాడండి? సేవకుడు ప్రజలు తన ప్రజలు మాట వినపోతే ఏమంటాడండి? రివర్స్ అయితే మీరు రివర్స్ అయ్యారనుకో సేవకుడి మీదకి ఏమంటాడు? దేవుడా వీళ్ళని నువ్వే సరిచేయి ప్రభువా అనండి. ఫస్ట్లో స్టార్టింగ్లో ప్రార్థనకి వచ్చేటప్పుడు, కొత్తగా వచ్చేటప్పుడు ఎట్లా ఉంటుంది మన భక్తి? అన్నా నువ్వేది చెబితే అదే నేను చేస్తా, కూర్చోమంటే కూర్చుంటా, నుంచోమంటే నుంచుంటా, ఏ పని చెప్తే ఆ పని చెప్తా, ఆ పని చేస్తా. చెన్నారావు ఈ పట్టాలు వేసేయమ్మా, టెంట్ వేసేయమ్మా, కర్రలు పెట్టమ్మా, భోజనాలు పెట్టమ్మా. నాకా? నేనేనా? నేను చేయాలా? ఫస్ట్లో ఏమన్నాడు? ఉదాహరణకు చెప్తున్నాను, ఏమనుకున్నాను. ఫస్ట్లో ఏమన్నాడు? నువ్వేం చెప్తే అది నేను చేస్తాను. ఏంటి బాబు నాకే చెప్తున్నాడు ఇంతమంది ఉండగా. పరిచర్యకి వెళ్ళిన టైంలో పాస్టర్ గారు నేను చాలా ఆసక్తిగా ఉండేవాళ్ళండి. మందిరం కడుతున్నా అని చెప్తే పనికి రమ్మంటా అని చెప్పేసి ఈ సందులో చూసి ఇట్లా గాకేసేవాడిని. చెప్తే ఇట్లా అనేవాళ్ళు నన్ను, అంటే ఆగు వస్తున్నానని. చూడండి, ఈ లోపల ఇక్కడ కూర్చుని మళ్ళీ చూసేసరికి అక్కడ ఏ సందుల్లో కూడా కనపడేవాడు కాదు. మళ్ళీ ఎత్తుక్కుందాం అనుకో, ఇంటి లోపలికి వెళ్ళి ఏ ఇంట్లోకి ఎత్తుక్కుంటా నేను ఇంటింటికి వెళ్ళి అంటే మొదటి ఉన్న భక్తి తర్వాత లేకపోయింది.
ఆత్మ లేఖనం సెలవిస్తుందండి, ఆ ప్రాంతము విచ్ఛిన్నం అయిపోయింది. అయితే ఈ రాత్రి మన కొనగుంట ప్రాంతము క్షేమంగా ఉండాలని ఉపవాస ప్రార్థనలు బాగుండాలి, ఐక్యతగా ఉండాలి, నెమ్మది ఉండాలి, శాంతి సమాధానం. ప్రాంతానికే కాదండి, మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలి, కుటుంబాలు బాగుండాలి, కుటుంబాలు క్షేమంగా ఉండాలి, మీ బిడ్డలు బాగా చదువుకోవాలి, ఆశీర్వదించబడాలి, మంచి స్థలం కొనుక్కోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇంట్లో మంచి వస్తువులు పెట్టుకోవాలి, మంచి వస్తువులు కావాలి. చక్క మన కష్టానికి దేవాది దేవుడు ఫలితం ఇవ్వాలి. నువ్వు కష్టపడితే డబ్బులు సంపాదిస్తావా? ఏసై ఇస్తే డబ్బులు సంపాదిస్తావా? ఏ నువ్వు కష్టపడితే డబ్బులు సంపాదించలేవా? Durgarao Gauri day and night చేయండి, మందిరం లేకుండా. సరే, ఇంకెవరన్నా? Ravamma Ramesh day and night చేయండి, మందిరానికి రాకుండా. దాంట్లో వేస్తే పడిపోతా. ప్రకటన చేసింది మీకోసమే, నిర్లక్ష్యం చేయండి. చూడండి, ఒక విచిత్రమైన మాట మీకు చెప్పమంటారా? ఏమన్నా అనుకుంటారా? ఏమన్నా ఎక్కడన్నయ్యా? కాలనీలో. ఎక్కడండి? కాలనీ. అయితే కాలనీలో అయితే రావంగానే ఇక్కడ పెట్టినప్పుడు చెప్పు మనములో ఉన్న మాటలు ఆ పట్టణస్తులు ఎవ్వరు కూడా లెక్క చేయట్లేదండి. ఇష్టానుసారంగాను నచ్చినట్టు జీవిస్తున్నారు, పాపం చేస్తున్నారు. సేవకుడు మాట వింటల్లా, సేవకుడు మాటకి లోబడతలేదండి. అయ్యో, సేవకుడు కూడా ఏం చేయలేని పరిస్థితి. దేవుడా అన్నాడండి. దేవుడా అనగానే పరలోకం నుంచి దేవదూతలు దిగొచ్చాయి, సువార్త ప్రకటిస్తున్నాయి దేవదూతలు. దేవుడు గొప్ప దేవుడు అని చెప్తుంది దేవదూతలు చెప్తున్నాయి. ఒక స్త్రీయా పురుషుడా దేవదూత? పరిశుద్ధాత్మ ఒక స్త్రీయా పురుషుడా? పురుషుడు. ఎవరండి? ఆ లేఖనాలు ప్రకటిస్తున్నాయి. అయినా సరే వాళ్ళు ఏమంటున్నారు? వింత మనుషులు వచ్చారు, వీళ్ళతో కూడా మనము పాపము చేయాలి. దేవుని ఉగ్రత ఆగుద్దండి, అసలు ఆగుద్దండి. గమనించండి, లేఖనం సెలవిస్తుంది, నిర్లక్ష్యము చేయకూడదు ఇప్పుడు కూడా. అమ్మా, ప్రతి వారికి ఫోన్ చేసి ఉపవాస ప్రార్థన కనీసం ఒక గంటన పాలు పొందండి. ఈరోజు కాకపోయినా రేపైనా కొన్ని దినాలైనా పాలు పొందండి, దేవుని స్తుతించండి. సోమ, మంగళ, బుధ, గురువారం వరకే, అవును కదండి? శుక్రవారం ఎక్కడ ఉంటుంది? ఎన్టీఆర్ కాలనీలో ఆల్ నైట్ ఉంటుంది, అవును కదండి? ఆల్ నైట్ 12 గంటల వరకు. తర్వాత శనివారం ఎక్కడ ఉంటుంది? ఆదివారం పగలతో అయిపోద్ది. సగం రోజులు పగలు అయిపోయినాయి, పగలు ఆల్ నైట్ అయిపోయిందండి. ఇంకేముంది చక్కగా దేవుని స్తుతించడంలో.
రేపు నుంచి వస్తా, రేపు నుంచి వస్తా, రేపు నుంచి వస్తా. ఎప్పుడు దాకా వచ్చేసాం? ఆదివారం దాకా వచ్చేసాం. గట్టిగా యేసయ్యకి మహిమలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రైట్. మరి ఆ పట్టణస్థులు ఎవ్వరు కూడా మాట వినలేదండి. ఆ ఆకాశం నుంచి దేవుడు తేరి చూశాడు. ఇష్టానుసారంగా తిరుగుతున్నారండి. ఆకాశం నుంచి అగ్ని గంధకాలు కురిపించాడు. ఏ వర్షం పడింది? అగ్ని వర్షం. ఏ వర్షం అండి? అగ్ని వర్షం. చిన్న చినుకులు పడితేనే గొడుగేసుకుంటాం, లేకపోతే లోపలికి ఇంట్లోకి గబగబా వెళ్తాం. చెట్టు ఉంటే చెట్టు కిందకో, అయితే షెడ్ ఉంటే ఏదైనా టూర్ వెళ్ళి వస్తుంటే, ఊరు వెళ్ళి వస్తుంటే వర్షం పడింది అనుకో, దొరికా ఆగుతారమ్మా? ఎక్కడైనా షెల్టర్ ఉంటే, బస్ స్టాప్ ఉంటే ఆగిపోతారా, వచ్చేస్తారా? జనాలు ఆగుతారు కదా. షెల్టర్ చిన్న చినుకులకే అక్కడ తట్టుకోలేక ఆగిపోతాం. ఏం పడింది? అగ్నివర్షం. ఏం కురిశాయి పరలోకం నుంచి? అగ్ని గంధకాలు కురిశాయి. నుంచుండగానే మనిషి కాలిపోయాడు. నిలబడి ఉండగానే పశువులు కాలిపోయినాయి. నుంచుండగానే స్త్రీ కాలిపోయింది. నుంచుండగానే పురుషుడు కాలిపోయాడు. నుంచుండగానే పిల్లలు కాలిపోయారు. చూస్తుండగానే బిల్డింగ్లు కాలిపోయినాయి. చూస్తుండగానే పంట పొలాలు కాలిపోయినాయి. ఏం మిగిలింది ఆఖరికి? ఏమీ మిగలలేదు కదండి, బూడిది మిగిలింది. ఏం మిగిలిందండి? బూడిది మిగిలింది. అండి, పరలోకము నరకముంది. నమ్మినట్లయితే, నమ్మి రక్షించబడినట్లయితే, నమ్మి దేవుని వాక్యాన్ని అంగీకరించినట్లయితే ఎందుకు ఈ ప్రయాసలు, ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలు, ఎందుకు శుక్రవారం ఆరాధనలు? పట్టణస్తులా మీరు, సొదొమ గొమొర్రా పట్టణస్తులా?
నీనేవే
ఇక్కడైతే అదే ఎక్కడ
అంచు దాటరు.
నీనేవే పట్టణం ఏం కోరుకుంటారు? సొదొమ గొమొర్రా పట్టణాలు కోరుకునేది ఎవరైనా ఉంటారు అసలు?
బూడిద.
అసలు మామూలుగా చిన్నపిల్లలు కూడా నాకు నీనేవే పట్టణమే కావాలి, సొదొమ గొమొర్రా పట్టణాలు కావాలని ఎందుకు కోరుకుంటారు? గంధకాలు కురిస్తే ఆనందిస్తారా? వర్షం వస్తే సంతోషిస్తారు. కానీ ఈ రాత్రి దేవుని వాక్యం నిర్లక్ష్యం చేయకండి. రేపేం సంభవించబోద్దో మనకి తెలీదు. ఇలా కనబడిన వాళ్ళు అలా కనబడరు. కోవిడ్ వచ్చిందండి, జేసీబీలతో పూర్తి చేశారు. ట్రాక్టర్ ట్రక్కులో వేసుకుని ఆ లోయలో సుడేసేసి మట్టేసి బోట్ చేశారండి. ఎంత భయంకరమైన విపత్తు చూడండి. ఒక రాష్ట్రం, ఒక దేశం కాదండి, దేశాలన్నీ ఇలాంటి పరిణామమే. నమ్మి రక్షించబడి క్రీస్తు బిడ్డగా చేర్చబడినట్లయితే, దేవుని వాక్యం అంగీకరించినట్లయితే దేవుని రాజ్యం మనకి దొరుకుద్ది.
నామకార్థంగా మనం జీవించి నామకార్థంగా ఉండి ఇష్టానుసారంగా జీవిస్తే శిక్ష అనుభవించక తప్పదు. అనుభవించలేదండి సొదొమ గొమొర్రా పట్టణస్థులు. అనుభవించారా, అనుభవించలేదా? ఇప్పటికైనా మనసు మార్చుకుంటే దేవుడు క్షమిస్తాడా, క్షమించడా? క్షమిస్తాడు తప్పకుండా. ఇప్పటికైనా అయ్యా ఒక స్పందన, ఒక ఆరాటం. చూడండి, గమనించండి, మిమ్మల్ని ఎందుకు మందిరానికి రమ్మని ఫోర్స్ చేస్తాము, పదే పదే అడుగుతామంటే ఎందుకంటే మీరు నరకానికి వెళ్ళకూడదు. సారీ, ఈ ప్రాంతం కోసం, ప్రాంగణం కోసం రేపు ఇంకొంతమందిని ఎవరైనా మిమ్మల్ని కలిస్తే మన చర్చోళ్ళైనా బయట వాళ్ళైనా ఉపవాస ప్రార్థనకి రమ్మని అడగండి. దేవుడు తప్పకుండా వారిని కూడా బాగా దీవిస్తాడు. నీనేవే పట్టణస్థులు మనసు మార్చుకుని, హృదయాన్ని మార్చుకుని దిగొచ్చి ప్రార్థన చేశారు కాబట్టి వాళ్ళ మీదకి ఉగ్రత రాకుండా కాపాడబరచబడ్డారండి. సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుని మాటను చివరిలో కూడా లెక్క చేయలేదు కాబట్టి ఆ పట్టణము అగ్ని గంధకాలతో కాలిపోయింది. అయితే అయ్యా, నీనేవే పట్టణస్థుల్లాగా ఉంటాను తండ్రి, ఇప్పటికైనా నా మనసు మార్చుకొని నేను చక్కగా నిన్ను ఆరాధిస్తాను, మహింపరుస్తాను, స్తుతిస్తాను. నన్ను నా కుటుంబాన్ని బహుగా దీవించండి. రైట్, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. చిన్న మన పాస్టర్ గారు, నరకానికి మేము వెళ్ళలేమయ్యా అని ఏడ్చి కన్నీళ్ళు కార్చి రోదించి, స్వర్గం కావాలయ్యా మాకు, ఈ శాపాన్ని తప్పించయ్యా అని నీనేవే పట్టణస్థులు వేడుకున్నట్లు చెల్లి తమ్ముడు ఈ రాత్రి కూడా నువ్వు వేడుకోగలిగితే దేవుడు నిన్ను మంచి రాజ్యంలో స్థిరపరచాలని వేడుకుంటూ ప్రార్థించుకుందాం.
కలిగిన మా తండ్రి యేసయ్య, మీకు వందనాలు. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు నాయన, ఇదిగో తండ్రి, ఈ యొక్క మూడవ రోజు అద్భుతంగా మీరు జరిపిస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క నీ సన్నిధిలో ఆనందంతో సంతోషంతో ప్రభా స్తుతించడానికి ఇచ్చిన మహాకృపను భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం. వచ్చిన నీ ప్రియ బిడ్డలందరినీ బట్టి కూడా స్తుతిస్తున్నాం. కుటుంబాలను బట్టి, రాలేకపోయిన బిడ్డలను బట్టి కూడా స్తుతిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఇంతగా ఇదిగో తండ్రి వాక్యాన్ని మీరు మాకు అందించి ప్రభా అనేక విషయాలు ప్రభా మాకు వినిపిస్తూ, ఇదిగో కాలమును గురించి, ఇదిగో తండ్రి నాయన జరగబోవు సంగతులను గురించి, జరిగిన కాలమును గురించి ఎన్నో విషయాలను ప్రభా మీరు మాకు జ్ఞాపకం చేస్తూ మంచి ఇదిగో తండ్రి నిర్ణయాలు మాకు నాయన ఇదిగో తీసుకుని మంచి అవకాశాన్ని మీరు మాకు ఇచ్చారు. ఎందరైతే ఈ యొక్క నాయన ప్రార్థనలు ఏకీభవిస్తూ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఇదిగో వాక్య ప్రకారంగా నేను జీవించాలి, దేవుడు నాకు మరి అందించినటువంటి వాక్యం నా కోసమే దేవుడు నాకు అందించాడని ఎంతమంది అయితే ఇదిగో ప్రార్థిస్తున్నారో అంతమంది ప్రార్థనలు కూడా మీరు అంగీకరించి ఆలకించి వారి నిర్ణయాన్ని ప్రభావ చక్క జీవితాంతం కూడా మంచిగా జీవించడానికి నిర్ణయాలు తీసుకుని చూడగా ఆ వాక్యానుసారంగా ప్రతి ఒక్కరిని నడిపించమని, ఈ ప్రాంతాలను బట్టి, ప్రదేశాలను బట్టి, ఇగో జరుగుతున్న ఉపవాస ప్రార్థనలను బట్టి మాకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఉంచమని, తోడయ్యండి. ముందున్న దినాల్లో కూడా చక్కటి ఉపవాస ప్రార్థనలు అందరం పాలు పొంది ఆరాధించే కృపను, భాగ్యాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.